ప్రకాశం జిల్లా త్రిపురాంతకం మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో అన్ని శాఖలకు సంబంధించిన అధికారులతో సర్వసభ్య సమావేశం హాజరై వారి శాఖలకు సంబంధించిన నివేదికలను వివరించారు. ఈ సమావేశానికి మండల పరిషత్ అధ్యక్షులు గొట్టిముక్కల రిబ్కా అధ్యక్షతన వహించారు. సర్వసభ్య సమావేశంలో ఐసీడీఎస్ అధికారిని మాట్లాడుతూ మండలంలోని కొన్ని గ్రామాల్లో అంగన్వాడీ సెంటర్లో సరైన విద్యుత్ సౌకర్యం లేనందువల్ల, గాలి వెలుతురు లేకపోవడం వలన నాలుగు గంటల వరకు ఉండవలసిన చిన్నారులు మధ్యాహ్నం భోజనం చేసుకుని పన్నెండు గంటలకే తమ ఇళ్లకు తిరిగి వెళ్లిపోతున్నారు. దీని ద్వారా విద్యా బోధన విధానానికి దూరం అవుతున్నారు. గ్రామాల్లో అంగన్వాడీ కేంద్రాలకు అద్దెకిచ్చిన భవన యజమానులను కరెంటు విషయమై అడగ్గా ఖాళీ చేయమని అంటున్నారు. విద్య నేర్చుకోవాల్సిన బాలలు అంగన్వాడీ కేంద్రాల్లో సౌకర్యం లేక ఇబ్బందులు పడుతున్నారని అధికారిని తెలియజేశారు. ఈ సమావేశంలో మాజీ ఎంపీపీ ఆంజనేయరెడ్డి ప్రతి శాఖలోని సమస్యల్ని ప్రశ్నించడం జరిగింది. ఈ సమావేశంలో మండల తహసీల్దార్ శ్రీనివాస్, ఎంపీడీఓ రాజ్ కుమార్, మండల విద్యాశాఖ అధికారి తులసి మల్లికార్జున నాయక్, ప్రభుత్వ వైద్యశాఖ అధికారి నాగేశ్వరరావు నాయక్, ఏపీఓ సుజాత, వ్యవసాయ శాఖ అధికారి నీరజ, వెలుగు ఏపీ ఎడ్వర్డ్స్, గృహ నిర్మాణ శాఖ శ్రీనివాస్, అన్ని గ్రామాల ఎంపీటీసీలు, సర్పంచులు, పంచాయతీ శాఖ కార్యదర్శులు పాల్గొన్నారు.